ప్రముఖ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు నటవారసుడు విక్టరీ వెంకటేష్ కూతురు ఆశ్రిత వివాహం జైపూర్లో ఘనంగా జరిగిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి బాలీవుడ్, టాలీవుడ్ నుండి ప్రముఖులు ఎంతో మంది హాజరయ్యారు. ఈ పెళ్లి కోసం ఘనంగా ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఈ పెళ్లికు హాజరైన రామ్ చరణ్, ఉపాసనతో పాటు వివిధ సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు హాజరై తమ బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. ఈ వివాహానికి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో పాటు పెళ్లి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని నిన్న వెంకటేష్ ఫ్యామిలీ అంతా హైదరాబాద్కు చేరుకున్నారు. నూతన దంపతులు ఆశ్రిత వినాయకులతో పాటు సమంత, నాగచైతన్య మరియు రానా దగ్గుబాటి కలిసి హైదరాబాదు చేరుకున్నారు. ఇది ఇలా ఉండగా ఈ కార్యక్రమానికి హాజరైన బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్తో కలిసి విక్టరీ వెంకటేష్ డాన్స్ చేసిన వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఆశ్రిత వివాహ వేడుకలో వీరిద్దరూ కలిసి సందడి చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. కిక్ సినిమాలోని జుమ్మేకి రాత్ హై పాటకు వీరిద్దరూ కలిసి చిందులేశారు. వీరితో కలిసి రానా కూడా కాసేపు స్టెప్పులు వేశారు. స్టార్స్ ఎంతో ఉత్సాహంగా ఉన్న ఈ వీడియో అభిమానులను తెగ ఆకట్టుకుంటుంది. ఈ వేడుకలో వెంకటేష్ స్నేహితులు సల్మాన్ ఖాన్ పాల్గొని తన డాన్సులతో దుమ్ము రేపాడని చెప్పాలి. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.